రైతు సోదరులకు నమస్కారం అండి. నేను మీ అర్జున్ అండి. లైవ్లో అయితే ఉన్నాను. ప్రజెంటు చాలా రోజుల నుంచి లైవ్ అయితే కండక్ట్ చేయలేదు. ఈరోజు అయితే లైవ్ కండక్ట్ చేస్తున్నాను. ఎవరైనా లైవ్లోకి రావాలనుకుంటే డైరెక్ట్ రావచ్చు. అలాగే మా సైడ్ అయితే వర్షం పడుతుందనమాట. ఇదైతే మన చేను. వచ్చే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆయన్ని మెసేజ్ చేయండి. అలాగే మీ కామెంట్ అయితే రిప్లై ఇస్తాను ప్రతి ఒక్క కామెంట్కి. నాగరాజు ఎనీ రైనింగ్ అవునా, వస్తుందనా? ఇక్కడ కూడా రైన్ అయితే బంద్ అయింది. మీ ఏరియాలో కూడా పడుతుందో లేదో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. వచ్చిన రైతన్న హాయ్ అని అయితే కామెంట్ చేయండి. ఇక మీ డౌట్స్ ఏమైనా ఉన్నా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. గత కొన్ని రోజులుగా లైవ్ అయితే ఇవ్వలేదన్నమాట. అలాగే మిర్చి ఎంతమంది సాగు చేస్తున్నారు, ఉద్యానవన పంటలు ఏ విధంగా సాగు చేస్తున్నారు మీ ఏరియాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఈ వీడియో అలాగే ఈ లైవ్ ఎంతమంది చూస్తున్నారో చూ ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ ఏడు మంది ఉన్నారు లైవ్లోన. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని కామెంట్ చేయండి. ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. మల్లికార్జున హాయ్, హాయ్ అన్న. డైరెక్ట్ ఉన్నాను. వర్షం పడుతుందా లేదా? నేను బెంగళూరులో ఉన్నాను. వర్షం అయితే పడిందన్న, ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల మధ్యన అయితే పడింది. అంటే చిన్నపాటి చినుకులు అనమాట, అంటే స్మాల్ రైనింగ్. చాలామంది లైవ్లో ఉన్నారు. ఏమన్నా డౌట్స్ ఉన్నా అడగండి. ఇప్పుడు మిర్చి అమ్ముకున్నారా లేకుంటే లేదా, అలాగే పత్తి ఎంతమంది వేసినారు, అలాగే ఉద్యానవన పంటలు ఎంతమంది సాగు చేసినారు.
ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇది మన పొలం అన్నమాట. ఇక్కడంతా అయితే సేద్యాలు చేసి పెట్టినాము. ఇప్పుడు కంది ప్రధాన పంటగా వేయాలనుకున్నాము, ఉద్యానవన పంట కింద. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి అక్కడ వరకు మన చిలక. మేము టూ జీరో ఫోర్ త్రీని ప్లాన్ చేస్తున్నాం, పది ఎకరాలు. ఓహో గుడ్ అన్న, మంచి ధైర్యమే చేసినావు. ఇక ప్రజెంటు మన చేనులో పరిస్థితి ఎట్లుందంటే చాలా వరస్ట్ ఉందబ్బా. ఏమంటే ఇలాంటి పనికి మాలిన పనులు మన అన్నగారులు చూడండి, ఇట్లా తాగుతారు, ఇట్లా వేస్తారు, పగలగొట్టిపోతారు. వాళ్ళకి ఏమొచ్చిందో ఏం కథ. ఈ గాజు పెంకులన్నీ పిల్లలు వస్తే కన్నా తాగింటారు, మళ్ళీ పగలు కొట్టిపోతారు. ఏం చేస్తాయి, మానుంది, ఏ మాట్లాడేకి లేకుండా అయిపోయింది. ఇదొక్కటే అనుకోవచ్చా. అదే ఇక్కడ చూడండి, మొన్ననే వీడియో పెడదాం అనుకున్నా కానీ కాస్త కుదరలేదు. ఈ నైన్లో తాగి చూడండి. వస్తామన్నా గడేకల్ జాతరకి. ఇక్కడ చూడన్నా, మన రైతన్నలే, ఎవరేం కాదు, తాగుతారు. ఈ కోపం పెళ్ళాం మీద కోపం ఉంటుందో, ఇంట్లో వాళ్ళ కోపం ఉంటుందో, తెచ్చి ఈ మానకు పగులు కొడతారు, ఇక్కడ వేసేస్తారు. ఇది లైవ్లో చూపిస్తున్నాను చూడండి. అగో ఇవన్నీ అవే. మిర్చికి రేటు వస్తుంది, మిర్చికి రేట్స్ ఇప్పుడే ఇంకా ఇంక్రీజ్ అయితే కావటం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లుంది. ఎందుకంటే ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే పైన ఎక్స్పోర్ట్స్ లేవు మెయిన్. ప్రతి ఒక్కరూ మిర్చి మిర్చి అనే బదులు వేరే పంటలు సాగు చేసుకోండి. అందులో వచ్చిన పంటను తొందరగా అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుది పోల్చుకొని చాలామంది ఏసీలలో పెట్టుకున్నారు. అది మెయిన్ అనమాట కాన్సెప్ట్. జాతరకి రావాలన్నా వస్తాంలేనా, మీరు కాల్ చేయండి. మొన్న కాల్ చేసినారు కదా.
చాలామంది లైవ్లో ఉన్నారు, చాలామంది లైవ్లో ఉన్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ చెప్పగలను. మీరు ఏం ప్రశ్నలు అడిగితే అడగడం లేదు. మేబీ నేను ఈరో ఈ సంవత్సరం ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నాను అన్నట్లు బిహేవ్ చేస్తున్నారు చాలామంది రైతులు. అంటే నాకు హెల్త్ బాగాలేకుండా ఉండే గత కొన్ని రోజుల నుంచి. ఇప్పుడు వస్తే ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి గాజుడకలు, ఇవే ఉన్నాయి. ఈ సంవత్సరం డిసెంబర్కి కథ అంటున్నారు. అది ఇంకా క్లారిఫికేషన్ అయితే రాలేదు. వదులుతాము ఫిబ్రవరిలో అంటున్నారు. ఈ మీరు వచ్చేసి చెప్తుండేది తుంగభద్ర నీళ్ళు అనుకుంటున్నాను. అందరినీ అయితే డ్యాములు ఫుల్ అయితే డ్యాములు ఫుల్ అయితే వస్తాయి అంటున్నారు. చూద్దాం, వెయిట్ it. ఎక్కడ లేదు మెయిన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లుంది. అయితే వర్షాలు అయితే పడుతున్నాయి కానీ ఇంకా డ్యాములు నిండల్లా. ఇంకా రేపు నెల అంతా ఉంది కదా, వస్తే మేబీ వర్షాలు రావాలనే కోరుకుందాం. ప్రతి ఒక్కరు అంటే మిర్చి ఒకటే కాదు, ప్రతి ఒక్క పంట పెట్టుకునే అవకాశం చేసుకోవాలి కదా. ఇప్పుడు పనులు స్టార్ట్ చేసి గేట్లు తీసి పెట్టే అంతేం లేదు ప్రజెంట్. చూసే రైతులు, కొత్తగా వచ్చే రైతులు లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి హాయ్ అని. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. వీడియో చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. గత కొన్ని రోజులైంది మనం ఫీల్డ్ కాక, అంటే చేనులో మిర్చి పంట అయిపోయిన తర్వాత నుంచి ఇప్పుడు దరిదాపు ఒక నెలన్నర అవుతుంది. నాకు సర్జరీ అయిన తర్వాత నుంచి గత రెండు రోజుల నుంచి క్లారిటీగా ఉందన్నమాట. కంది లేపాక్షి సూపర్ పింక్ బాగుంటుందా అన్న? నా అది బాగుంటుంది, వరుణ్ సీడ్స్ బాగుంటుంది. నిన్న వీడియో కూడా పెట్టాను, నేను కూడా అవే తీసుకున్నాను. తీసుకోవాలనుకుంటే ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే నా నంబర్ ఉంది, నా నంబర్కి కూడా కాల్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, మీకు చెప్తా. తుంగభద్ర డ్యాము గేట్ల పరమత్తు అంటున్నారు, అదే చెప్తున్నాను, మరమ్మత్తు అంటున్నారు. కానీ ప్రజెంట్ అయితే వాటర్ ఇప్పుడు డ్యామ్ నిండిన తర్వాత అయితే దాన్ని క్లారిఫికేషన్ ఒక వీడియో కూడా తీస్తాను. ఎందుకంటే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు ఎట్లా ఏమి అని.
చాలామంది మొక్కజొన్న వేసిన రైతులు కూడా ఉన్నట్లున్నారు. వాళ్ళంతా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈసారి మొక్కజొన్న అలాగే పత్తి, కంది వేసి ఎక్కువ వేసే రైతులు ఉన్నారు. అలాగే పొగాకుకి డౌన్ ఉంది, మిర్చికి డౌన్ ఉంది రేట్స్. నీటి సమస్యల కారణంగా గడేకల్లో మాగాణి భూములకు డిమాండ్ లేదు. మనం ఏం చేయగలమన్నా? ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషను వాటర్ వస్తేనే ఏదన్నా పని, అంటే డ్యాముల కింద అంటే తుంగభద్ర కానీ, అలాగే ఆల్మట్టి కానీ, జూరాల కానీ, అలాగే నాగార్జున సాగర్ కానీ, అలాగే ఈ శ్రీశైలం డ్యామ్ కానీ, ఈ ప్రతి ఒక్క డ్యాము నిండితేనే రైతులకు నీటి సమస్యలు అనేది ఉండవు అనమాట. చాలామంది భారీగా హెవీగా గుత్తలకు పోయి చాలామంది నష్టపోతున్నారు. అది బాగా చూసుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంత మొండితనం అయితే పని చేయదు. చాలామంది ఏసీలలో పెట్టి ఇంకా అవి తెంపుకునేకి లేదు. మళ్ళీ ఇక్కడ యాభై అరవై వేలు గుత్తకు చేస్తున్నారు మిర్చి సాగు చేసే రైతులు. మీ అనాలిసిస్ ప్రకారం ఏ పంటకు డిమాండ్ ఉంటుంది? ఎంఎస్పి రేట్స్ అయితే మిర్చికి అయితే ఈసారి వదలలేదు. అంటే ఉద్యానవన పంటల కిందకి అడుగుతున్నారు, లేకుంటే వాణిజ్య పంటల కింద అడుగుతున్నారో నాకైతే తెలియదు. మీరు రేట్స్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కందులకైతే ఎనిమిది వేలు ఇచ్చినారు. ఎక్కువగా ఈసారి కంది ఎక్కువ వేస్తున్నారు మన ఏరియాలోన. అలాగే చాలామంది పత్తికి ఎనిమిది వేల రెండు వందలు ఏమో వచ్చింది ఎంఎస్పి రేటు. దా రెండు పంటలకైతే ఉండొచ్చు. అలాగే ఉల్లి టమోటాకు కూడా రావచ్చు, మేబీ ఉల్లికి రావచ్చు అనుకుంటున్నా నా సజెషన్ అయితే. అంటే గత ఏడాది అనుకున్నాము, అయినా పర్లేదు, కొద్దిగా రైతులైతే లాభపడినారు. చాలామంది రైతులకు కూడా రేట్స్ రాలేకపోయినాయి. చాలామంది చూస్తున్నారు కానీ లైవ్కి ఇంకా వచ్చినారు కానీ మీ డౌట్స్ ఏందో క్లారిఫికేషన్గా అడగండి. ఎందుకంటే గెట్ టుగెదర్ కూడా పెట్టినాను, ఎవరు కాంటాక్ట్ కావటం లేదు.
ఇప్పుడే ఒక మాదిరి వర్షం అయితే పడింది. ఇక్కడ చూపిస్తున్నాను చిలకలన్నీవి చేనులో. పెద్ద వర్షం అయితే లేదు, విత్తుకోవడానికైతే పర్లేదు, ఎందుకంటే లోతేమలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మా సైడ్ అంతా కంది ఎక్కువ వేస్తారు. ఇప్పుడు పత్తి కూడా ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయితే వేసిండ్రి. ఇప్పుడు బీటీ పత్తి విత్తనాలు వచ్చిన వాళ్ళ నుంచి ఇబ్బంది అవుతుంది. అందుకే లైవ్ అయితే పెట్టినాను. చాలామంది రైతులు అయితే ఇంకా రావాలా లైవ్లోకి. ఇంకా హాఫ్ అన్ అవర్ కూడా ఉంటా. మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నా క్లారిఫికేషన్ అయితే చేస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. హాయ్ అని మెసేజ్ కూడా చేయండి. ఎవరన్నా పనుల కొద్దీ ఉంటారు. అందుకే సాయంత్రం అయితే లైవ్ పెట్టాను. దరిదాపు పద్నాలుగు నిమిషాలు అవుతుంది లైవ్ కండక్ట్ చేసి. మోహన్ రెడ్డి హాయ్. హాయ్ అన్న. చాలామంది రైతులు పంట పెట్టాలనుకున్నారు. ముందునే పేడ ఎరువు కానీ లేకుంటే భూమిని గుల్లబార్చుకున్న రైతులు ఎవరైనా ఉన్నారా? కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఇప్పుడు ఫర్టిలైజర్ అనేది చాలామంది ఎక్కువ వేసుకుంటున్నారు. వాటిని కరిగించే మందులు తక్కువ రేట్స్లో దొరుకుతున్నాయి.
అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎరువు విత్తిన ఎరువు ఎరువు వల్ల కరిగిపోదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అప్సా ఎయిటీ అనేది ఒకటి దొరుకుతుంది ఆంబే ప్రోడక్ట్. దాన్ని తీసుకొని మీ అంటే పెద్ద రేట్ ఏం పడదు. మీరు సాయిల్ అప్లికేషన్ కానీ లేదంటే ప్రతి ఒక్క స్ప్రేలేకి మందు కలుపుకున్నట్లయితే మంచి యూజ్ అయితే ఏర్పడుతుంది అనమాట. ఇది ఎకరానికి వచ్చేసి డోసు రెండు వందల యాభై ఎంఎల్ అంటే కాల్ లీటర్ తీసుకోవచ్చు. లేదా మనం సాయిల్ అప్లికేషన్ అంటే ఎరువులో కలుపుకున్నట్లయితే తొందరగా ఎరువును కరిగించి మొక్కకు అందించడానికి మంచి ఆస్కారం అయితే చేస్తుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే దాని పనితీరు ఒక నాలుగైదు రకాలుగా అయితే పనిచేస్తుంది. దాని వీడియో కూడా మీకు పెడతాను రేపు లేక ఎల్లుండి. కానీ చాలామంది రైతులు ఇది చిన్నపాటి మందులు యూజ్ చేసుకోక చాలామంది రైతులు అయితే నష్టపోతున్నారు అనమాట. ఇది గత సంవత్సరమే వాడాను. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు పంట స్టార్టింగ్ స్టేజ్, అప్పుడే వీడియో చేయాల్సింది, కాస్త పోస్ట్ పోన్ అయితే అయిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ పెట్టుబడి ఎక్కువ పెట్టుబడికైతే ఆశించి పెట్టకండి. ఎందుకంటే ముందునే దుక్కి చేసుకోండి. ఎక్కువగా దుక్కి చేసుకున్న తర్వాత మళ్ళీ గుంటకు తోలుకొని మనం చేసుకున్నట్లయితే బాగుంటుంది. K Ravi side hi hi అన్న. భూమిని అయితే గుల్లబార్చుకున్నట్లయితే మనకు బాగా రియలైజ్ అవుతుందన్నమాట. మొక్కకు రిలీఫ్గానే వస్తుంది, స్ట్రెస్ కూడా ఫీల్ అవ్వదు అనమాట. ఇది స్ట్రెస్ తగ్గించి అప్సైట్ అనేది మొక్కకు ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే అవకాశం చేసుకుంటుంది. ఇప్పుడు వర్షాలు కూడా తక్కువ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఈ రోజు వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ కార్తెలోన చాలామంది రైతులు విత్తనం సాగు చేసే రైతులు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు స్కూళ్ళు కూడా స్టార్ట్ అయినాయి, పిల్లలందరూ బడికి వెళ్తున్నారు, రైతులందరూ పొలాల్లోకి వెళ్తున్నారు. అందుకే ఇప్పుడు ఆరు గంటల నుంచి లైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ లైవ్ లేక రండి. వచ్చిన రైతుల్లో హాయ్ అని మెసేజ్ అయితే చేయండి. శివ శివ హాయ్ హాయ్ అన్న. చాలామంది మొక్క దశ నుంచే చూసుకున్నట్లయితే పంట తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. రూట్ డెవలప్మెంట్కి మీరు మందులైతే వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలామంది రైతులు బోర్లో ఉన్న రైతులు డ్రిప్పు అయితే వేసుకోండి. డ్రిప్ వేసుకున్నట్లయితే తక్కువ నీటి వసతితో ఎక్కువ పంట లాభాలు తీసుకునేకి అవశ అవకాశం ఉంటుందన్నమాట. మీ ఊర్లో వర్షం పడిందన్న? పడిందన్న, ఇప్పుడు లైట్గా పడింది. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడిందనమాట, లైట్గా పడింది. తేమ కాళ్ళకు గరుచుకుంటుంది అంతే.
మనకు వేరు వ్యవస్థ డెవలప్మెంట్ చేసుకోండి. తొందరగా ఎదగాలని మందులైతే తొందర తొందరగా అయితే కొట్టొద్దండి. ఏ పంట వేసుకున్నా కూడా కాస్త చూసి కొట్టుకోండి. ఎందుకంటే ఈసారి మిర్చి అయితే నేను వేయట్లేదు. ఎందుకంటే రేట్లు లేవు, ఉండుండి నష్టాల్లోకి ఎందుకు వెళ్ళాలి అని నేనైతే వదిలేసుకున్నా ఈసారి. మళ్ళీ వచ్చే ఏడాది చూసుకుందాం. ఎందుకంటే మనకు సర్జరీ అయిందనేదే కాదు, మెయిన్ వచ్చేసి ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు మిర్చికి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో పోల్చుకున్న రేట్స్, రెండు వేల ఇరవై నాలుగులో పోల్చుకున్న రేట్స్కు రెండు వేల ఇరవై ఐదుకి లేవు. మనకి ఎప్పుడో ఒకసారి అదృష్టం తలుపు తట్టిందని యాభై అరవై వేలు పోయినాయని అందరూ వేశాము. గత మూడేళ్ళ నుంచి అదే డైలమాలో ఉన్నాము. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మార్కెట్ కూడా సరిగ్గా లేదు. ఎందుకంటే ఇవే కొన్న వ్యాపారస్తులు కూడా చాలామంది నష్టపోతున్నారు అనమాట. ఇది ఒక్కటనేది కాదు, పత్తి కూడా మ్యాక్సిమం ఈసారి ఎక్కువగా వేసినారు. పత్తిది కూడా చూడాలి. ఎందుకంటే ఎంఎస్పి ధర అయితే వదులుతున్నారు కానీ ఎక్కడ దానికి మించి కొనట్లేదు, దానికి తగ్గించే కొంటున్నారు. ఎందుకంటే దానికి ఎనిమిది వేలు అంటే గిన ఆరున్నర ఏడు వేలు కూడా కొనటం లేదు ప్రతి ఒక్క ఊర్లో కానీ ప్రతి ఒక్క మార్కెట్లో కానీ. రైతు ఎక్కడ తిరిగి నష్టపోతున్నాడు. మిర్చి ఖర్చుతో కూడుకున్నది, కాస్త చూసుకోండి. పత్తిగాన పెట్టిన రైతులు కూడా కాస్త చూసి మందులు స్ప్రే చేసుకోండి. ఎందుకంటే దానికి గులాబీ రంగు పురుగు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఉద్యానవన పంట కింద పప్పు శనగ కూడా రేట్లు లేవని కంది ఎక్కువ వేస్తున్నారు మా సైడు. మీ సైడ్ ఏ సీడ్స్ వేస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. వాటర్ ఉంటే కనుక మొక్కజొన్న అట్లాంటిది వేసుకున్నా కూడా ఇబ్బంది లేదు, తక్కువ పెట్టుబడితోనే. ఇప్పుడు మనకి విత్తనం నాటించుకునే మిషన్లు కూడా వచ్చినాయి. అంటే హ్యాండ్ పుషర్ రోల్స్ అనేటివి ఉంటాయన్నమాట. వాటి ద్వారా కూడా మనకు ఎకరానికి ఆరు ఏడు మంది కూలీల పట్టేది ఒక మనిషే ఒకసారి మిషన్ కొనుగోలు చేసినామంటే ఆరున్నర వేలు పడుతుంది. అది వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే వర్కౌట్ అవుతుందన్నమాట. మనకు మొక్క ఎంత లోతుకు పోయి విత్తనం వేసుకోవాలి, అలాగే ఎంత పైకి విత్తనం వేసుకోవాలి, అలాగే ఎన్ని గింజలు విత్తుకోవాలి అనేది కూడా మనకు దాంట్లో క్లారిఫికేషన్గా ప్రతి ఒక్క పిన్ టు పిన్ ఉంటుందన్నమాట. అది సీడ్ డ్రిల్లర్ తీసుకొని మీరు దొబ్బుకున్నట్టయితే డైలీ ఒక రెండు నుంచి నాలుగు ఎకరాలు అయితే ఒక మనిషి అయితే దొబ్బుకోవచ్చు. కూలీల ఖర్చు కూడా మనం తగ్గించుకోవడానికి అవకాశం అయితే ఏర్పడుతుందన్నమాట. ఇంకా లైవ్లోకి వచ్చిన రైతులు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. అలాగే ఈ లైవ్ కూడా మిగతా రైతులకు కూడా షేర్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. K Ravi, my village cotton అన్న, ఓకేనా, గుడ్. మిర్చి వేయకుంటే పర్లేదు, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నది, చెప్పినా వినటం లేదు, విన్నోళ్ళు బాగుంటారని కొనుక్కుంటున్నా. ఎందుకంటే ఈసారి కూడా స్టాక్లు ఇంకా మేబీ ఇప్పుడు కర్ణాటక ఏరియాలోనే twenty to forty forty five lakhs అయితే అవైలబుల్ ఉంది. అంటే మామూలుగా నెలకు ఒక రెండు లక్షల బస్తాలు అమ్మినా, మూడు లక్షల బస్తాలు అమ్మినా ఆ సరుకు అయితే అయిపోయే పరిస్థితి అయితే లేదని చెప్తున్నారు వ్యాపారస్తులు కూడా. ఎందుకంటే మేబీ మళ్ళీ నవంబర్ నుంచి మళ్ళీ కొత్త స్టాకులు స్టార్ట్ అయితే ఎవరైనా నమ్మదలుచుకున్న రైతులు కూడా ఓల్డ్ స్టాకులు కానీ, అంటే రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన సరుకులు కూడా ఉన్నాయి. అవన్నీ అమ్ముకోవాలి ఓల్డ్వి. ఏమన్నా చూస్తే గిన కొత్త స్టాకులకి ఏమన్నా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తే మేబీ పెద్దది అనుకున్నారు, బాగా చూసుకోండి. మిర్చి ఒకటే అనేది కాదు, మన పాత రైతులు అంటే గత మన తాతల నుంచి కూడా మిర్చినేం పండియలేవు. ఈ మధ్యన వచ్చింది, అది మధ్యలోనే వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఉండే అంటే ఒకసారి అదృష్టం తలుపు తట్టిందని అన్నీ అవే వేసేకి పద్ధతి కాదనమాట. ఖర్చుతో కూడుకునేది, ఖర్చు తక్కువ ఉండేది, పెట్టుబడి తక్కువ ఉండేది చూసుకొని రాబడి ఎక్కువగా వచ్చేది పంటలు వేసుకోండి. ఎందుకంటే మనకు ఏ ఏరియాలో ఏ నాలుగు ఏ నేలకు ఏ విత్తనం సెట్ అవుతుంది అనేది ప్రతి ఒక్క రైతన్నకి తెలుసు అనమాట. చిన్న నేల చిన్న నేలలు ఉంటాయి, అంటే తేలికపాటి నేలలు ఉంటాయి, నల్లరేగడి భూములు ఉంటాయి, దాంట్లో సారవంతమైన నేలలు ఉంటాయి, ఎర్ర నేలలు ఉంటాయి. ప్రతి ఒక్క దానికి సీడ్స్ సెట్ అయి ఉన్నాయన్నమాట. వాటినే విత్తుకోండి, మంచిగా లాభాలు తీసుకోవాలి. లైవ్ కండక్ట్ చేసినాను, ఇంకా రైతులు అయితే రాలేదు. మళ్ళీ రేపు లేకుండా మర్నాడైతే లైవ్ కండక్ట్ చేస్తాను. ఉంటాను మరి.